రాష్ట్ర సేవికా సమితి ఆధ్వర్యంలో విజయదశమి ఉత్సవ కార్యక్రమాన్ని శుక్రవారం జిల్లా కేంద్రంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మచ్చ జ్యోత్స్న శశిధర్, ఆంగ్ల అధ్యాపకురాలు, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయదశమి ఉత్సవ కార్యక్రమం గురించి మచ్చ జ్యోత్స్న విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు.
భోజనం, జ్ఞానం, ధర్మం, ఈ మూడు ఎవరు ఇవ్వాలి? ఇండోర్ లోపల ఒక పెద్ద విగ్రహం ఉన్నది సార్. ఆ విగ్రహం ఎవరి పేరు, ఆ పేరు ఏంటి నాకు తెలుస్తలేదు సార్ అన్నారు. అహల్యాబాయి ఎవరి పేరు ఏంటది మేడం అని అన్నాను. ఎవరు ఆమె అని అన్నాను. అన్నాక ఆమె గురించి చెప్పాను అదే మీటింగ్లో. అందుకే ఇప్పుడు జ్ఞాపకం వచ్చారు. ముఖ్య అతిథి గారిని చూసిన వెంటనే జ్ఞాపకం వచ్చారు. ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము, అవన్నీ 5 కోశాలు నేర్పాలి. ఈ చదువు అది ఒరిజినల్ చదువు. అది మనం ఇప్పుడు సబ్జెక్ట్ చెప్పేది సెకండరీ. ఇవి నేర్పితేనే పంచభూతాల గురించి చెప్పినట్టు. ఈ పంచ అంటే విద్య, న్యాయం ఫ్రీగా ఇయ్యాలి. విద్య కొనుక్కునే, వైద్యం కొనుక్కునే, న్యాయం కొనుక్కునే, గవర్నమెంటే ఫ్రీగా ఇవ్వాలి. గవర్నమెంట్ ఇస్తలేదు. మంచిగా శక్తిని పెరుగుతుంది, అది ఇది అని అంటే ఏం జరుగుతుంది అని తెలియదు. ఇప్పుడు పాలల్లో తోడేసినప్పుడు నేను తోడును ఆ పాలను పెరుగుగా మార్చుతున్నా అని తోడు అనుకుంటారా? అనుకోదు. ఆమె వచ్చి నాతో కలిసింది కాబట్టి నేను పెరుగు అవుతున్నా అని పాలను ఇస్తాను. చేస్తే ఏమవుతుంది అంటే మీరు తోడుగా అయితేనే పెరుగు అవుతుంది, పెరుగు ఏర్పడదు. అంటే నేను పెరుగు అవుతున్నా అని పాలకు ఏర్పడదు, నేను దాన్ని పెరుగుగా మార్చుతున్నా అని తోడుకు ఏర్పడదు. కానీ తోడు అట్లా మార్చుతుంది. దేశంలో తెలియకుండానే 100 సంవత్సరాలలో.
వరములిమ్మని, శక్తి వరములిమ్మని, ఉవ్వెత్తున ఎగసిపడే హిందు సింధు వీచికవై, మధ్యందిన మార్తాండుని స్వయం జ్వలిత జ్వాలవై, ఇంతింతై భటుడింతై దనుజ బీజమణచినటులా, ఇంతింతై భటుడింతై దనుజ బీజమణిచినటులా, అరిగణముల పరిమార్పగ వీరుడవై నీవు లేచి శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని. రుద్రరామ ధనుర్ముక్త నిశిత శరాఘాతముపై కాలకంఠ కంఠమందు మెంటినంటి మంటవై, ప్రళయకాల నటిత కాలి పాదధూళి కలికవై, ప్రళయకాల నటిత కాలి పాదధూళి అరిశోణిత చెంబును అమ్మకు అభిషేకమిచ్చి. భారత్ మాతా కీ భారత్ మాతా కీ.